తమ్ముడు అన్నం తింటున్నా, అలా వెళ్ళిపోతున్నావేంట్రా?
ఇది కూడా లాక్కొని తింటావేమో అని భయం వేసిందన్న.
నేను తినేవాళ్ళ కనపడుతున్నాను రా.
5 సంవత్సరాలు స్టేట్లో ఉన్న ఖజానా అంతా తినేసావు కదా అన్న, ఇది కూడా ప్లేట్లో ఉన్నది కూడా తినేస్తావేమో అని భయం వేసిందన్న.
అది కూడా కరెక్టేలే. ఏనే తమ్ముడు, ఈ కూటమి ప్రభుత్వం చెప్పింది ఒకటి చేసింది ఒకటి. మీరు QR కోడ్ని స్కాన్ చేస్తే మొత్తం బట్టబయలు అయిపోద్ది. చేయమ్మా,
చెప్పిన దానికంటే గొప్పగా చేస్తుంది కదా అన్న.
ఎక్కువ చేయటం ఏంట్రా? నీకేం తెలుసు చిన్నపిల్లడివి? ఏదో ఒకటి చెప్పు.
అన్న ఫ్రీ బస్ ఇచ్చింది, ఫ్రీ గ్యాస్ ఇచ్చింది, పెట్టుబడులు తీసుకొస్తుంది, అమరావతి డెవలప్ చేస్తుంది. రాబోయే రోజుల్లో చూడన్నా పోలవరం కూడా పూర్తి చేస్తుంది. అన్న నువ్వు ఎలా వచ్చావన్నా ఇక్కడికి?
మీకోసం నడుచుకుంటూ వచ్చాను రా.
మరి రోడ్లు బాగున్నాయి చూసావా అన్న? చేయి కడుక్కొని వస్తా అన్న.
నువ్వు కడుక్కోవడమేమో కానీ మాటలతో నన్ను కడిగేసావురా. ఉంటా. వద్దు, నన్నేం చేద్దు. అరే ఏంట్రా ఇది? అరే అమ్మో అమ్మో,
ఏంటన్నా ఏంటి అలా భయపడుతున్నావు ఏంటి? అరెస్ట్ చేయడానికి పోలీసులు వస్తున్నారా ఏంటి?
పోలీస్ కాదురా, రౌడీ ఇన్స్పెక్టర్ వస్తున్నాడు రా.
రౌడీ ఇన్స్పెక్టరా?
నరాలు తెగిపోయేంత కోపంతో నరసింహనాయుడు వస్తున్నాడు రా.
ఓ మా బాలయ్య బాబు బస్సులో వస్తున్నాడనే.
అరే బస్సులో ఫోర్త్ గేరేసి నా గేట్ల మీదకు తొక్కేసి నన్ను తొక్కేస్తాడేమని భయం వేస్తుందిరా.
అధికారంలో ఉన్నప్పుడు నోటికొచ్చినట్టు మాట్లాడావు కదా, ఇప్పుడు గుర్తొచ్చిందా ఆయన నరాలు తెంపే ఆవేశం?
ఆయన చూస్తుంటే ఆయన డైలాగ్ గుర్తొస్తా ఉందిరా. దొరికిన వాడిని తురుముదాం, దొరకని వాడిని తరుముదాం, నన్ను తరుముకుంటూ తురిమేలా ఉన్నాడు రా.
అన్నా నువ్వు భయపడుతున్నా భలే ఉందన్నా. పులివెందుల పులి పిల్లిలా భయపడుతుంది.
నీకు అలా అనిపిస్తుందిరా. నీకు గొడ్డలు కావాలేమో, నాకు బస్సు టైరు చాలు. అలా ఉందిరా. ఆయన చూస్తూ ఉంటే పారిపోతానురా నేను.
వాళ్ళు ఫ్రీ బస్ స్టార్ట్ చేయడానికి బస్సులో వెళ్ళారన్నా.
ఓష్ అంతేనా? జై బాలయ్య.